హాయ్ ఫ్రెండ్స్ ఈ మెసేజ్ ని తప్పకుండా అందరికీ షేర్ చేయండి గణేష్ మండపాల దగ్గర బిజీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ యువతకు హ్యాపీ వినాయక చవితి నిన్న మొన్నటి వరకు కృష్ణాష్టమిలో బిజీగా ఉన్నారు మొన్నటి వరకు బోనాలో బిజీగా ఉన్నారు దానికంటే ముందు సమక్క సారక జాతరలో బిజీగా ఉన్నారు వీటికంటే కంటే ముందు సంక్రాంతి శివరాత్రి పండుగలో బిజీగా ఉన్నారు అది అయిపోగానే హోలీ పండుగ ఉగాది పండుగలో బిజీగా ఉన్నారు తర్వాత శ్రీరామనవమి వచ్చింది దాంట్లో బిజీగా ఉన్నారు ఇప్పుడు వినాయక నవరాత్రిలో బిజీగా ఉంటున్నారు ఇవి అయిపోగానే బతుకమ్మ పండుగ వస్తుంది వెంటనే దసరా పండుగ దేవి నవరాత్రులు ఉంటాయి అవి అయిపోగానే దీపాధి పండుగ వస్తుంది ఇక వ్రతాలు పూజలు నోములు ఎక్సెట్రా వీటన్నిటిని నిశ్చితంగా గమనిస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనట్లను ఆర్థికంగా దెబ్బతీయడానికి విద్యా వ్యవస్థను పట్టుపట్టించడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్రాహ్మణులు చేసిన కుట్ర బ్రాహ్మణులు అంటే ఈనాటి బ్రాహ్మణులు కాదు పురాతన బ్రాహ్మణులు సనాతన ధర్మాన్ని మన నెత్తినటువంటి బ్రాహ్మణులు వారి లక్ష్యం ఒకటే మనం చదువుకోకూడదు సంపాదించుకోకూడదు కట్టు కల్పిత కాదులు మన మన గుల చేయడానికి కష్టాచితాన్ని దోచుకోవడానికి మన పిల్లల్ని చదువుకోకుండా డబ్బులు లేపడానికి పూరితంగా చేయబట్ట పండుగలు లేవని ఈ సంవత్సరం పడున ప్రతి నెల పండుగ ఇక మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎక్కడ దొరికింది మనం ఉద్యోగాలు ఎక్కడ సంపాదిస్తాం ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం సాంస్కృతిక సనాతనం అంటూ బిజీగా ఉన్నారు మరి